ఐఏఎస్ అంటే ఐఏఎస్ అని అవినీతి రాజకీయ నాయకుల ముందు చేతులు కట్టుకుని నిలబడే సర్వీస్ కాదు. ఐఏఎస్ అంటే అక్రమార్కుల ఆటలు సాగనివ్వని సర్వీస్ అని నిరూపించే అతి కొద్ది మంది జాబితాలో ముందు వరుసలో ఉంటారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆఫీసర్. పేరు రజనీ సెక్రీ సిబాల్. దేశ సరిహద్దుల్లో ఉండే సైనికుడు, డ్యూటీలో ఉండే సివిల్ సర్వెంట్, ఇద్దరి మధ్య పెద్దగా తేడా ఉండదు. కేవలం డ్రెస్ కోడ్ మాత్రమే. దేశానికి ఏ టెర్రరిస్ట్ రాకుండా సైనికుడు కాపాడితే రాష్ట్రంలో ఏ అవినీతి జరగకుండా కలెక్టర్ చూసుకుంటాడు. అందుకు ఉదాహరణ ఈ సంఘటన. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది హర్యానాలోని సీఎం క్యాంప్ ఆఫీస్. అర్ధరాత్రి ఒంటి గంట. దాదాపు రెండు వందల మందికి పైగా లైన్లో కూర్చొని ఎగ్జామ్ రాస్తున్నారు. సీఎం చైర్లో ఓం ప్రకాష్ చౌతాలా కూర్చొని దగ్గరుండి మరి వాళ్ళతో ఎగ్జామ్ రాయిస్తున్నాడు. అసలు విషయం ఏంటంటే అది గవర్నమెంట్ టీచర్ పోస్టులకు సంబంధించిన ఎగ్జామ్. నిజానికి ఆ ఎగ్జామ్ ఎప్పుడో అయిపోయింది. కానీ ఎగ్జామ్ రాయించి జాబ్ ఇప్పిస్తానని తలా ఒకరి దగ్గర పది లక్షలు తీసుకుని ఇలా తన రూమ్ లోనే ఎగ్జామ్ రాయిస్తున్నాడు సదరు సీఎం. ఓ రకంగా చెప్పాలంటే ఇదో కుంభకోణం. నూట యాభై కోట్లకు పైగా జరిగిన కుంభకోణం. కొత్త హాల్ టికెట్లు సృష్టించి వాళ్లకు నచ్చిన ప్రశ్నలిచ్చి రిజల్ట్లో పాస్ అయినట్టు అంతా పక్కాగా ప్లాన్ చేశారు. అయితే డబ్బులిచ్చిన ఈ రెండు వందల మంది రిజల్ట్స్ డాక్యుమెంట్స్ ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెరిఫై చేసి పరీక్షా ఫలితాలు విడుదల చేయాలి అనుకున్న ప్రకారమే ఆ డాక్యుమెంట్స్ ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సెక్రటరీకి పంపించారు. ఆ సమయంలో సెక్రటరీగా రజనీ ఉన్నారు. ఆ డాక్యుమెంట్స్ ని చూడగానే అక్కడి అధికారులంతా షాక్ అయ్యారు. ఎందుకంటే అప్పటికే ప్రాసెస్ ప్రకారం ఎగ్జామ్ రాసిన వాళ్ళ రిజల్ట్స్ అనౌన్స్ చేద్దామనుకున్న టైంలో ఈ కొత్త లిస్ట్ ఏంటి అని. ఇంతలో పై ఆఫీసర్ ఫోన్ చేసి మూడు వేల రెండు వందల మంది పోస్టులకు క్వాలిఫై అయిన వాళ్ళలో రెండు వందల మందిని తీసేసి ఇప్పుడు పంపిన లిస్టులో ఉన్న పేర్లని యాడ్ చేయమని చెప్పారు. కానీ రజని మాత్రం ఒప్పుకోలేదు. కష్టపడి చదివిన వాళ్లకు అన్యాయం జరుగుతుంది కదా అని ప్రశ్నించింది. ఇది రూల్స్ కి విరుద్ధం. పైగా ఎంతో మంది ఏళ్లు తరబడి కష్టపడి ఈ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళను మోసం చేయలేను అని తెగేసి చెప్పింది. ఇక ఆ ఆఫీసర్ కూడా ఫోన్ కట్ చేసేశాడు. ఐదు నిమిషాల తర్వాత సీఎం చౌతాలా ఫోన్, మన వాళ్ళు చెప్పినట్టు చెయ్యి, నీకు ఫైవ్ పర్సెంట్ డబ్బు అందుతుందిలే, రాజకీయం అన్నాక ఇలాంటివి చూసి చూడనట్టుండాలి అని సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపు ఎనిమిది కోట్లు. ఎలాంటి రిస్క్ లేకుండా ఎనిమిది కోట్లు నొక్కేయచ్చు. కానీ రజని మాత్రం మడిచి లోపల పెట్టుకోమంది. నా నిజాయితీ అమ్ముడుపోదు సార్, రాజ్యాంగం ప్రకారం నా డ్యూటీ నేను చేస్తాను, అంతే తప్ప సీఎం చెప్పాడనో నా పై అధికారి చెప్పాడనో నేను తలొగ్గను. కావాలంటే మీరు రాతపూర్వకంగా రాసి మీ సంతకం స్టాంప్ వేసి ఇవ్వండి, అలాగే చేస్తానని సమాధానమిచ్చింది రజని. అప్పటికే ఎంతో మంది ఆఫీసర్లని మేనేజ్ చేసిన ఆ సీఎంకి రజనీ మాటలు షాక్ తగిలేలా చేశాయి. దెబ్బకు ఫోన్ కట్ చేశాడు. కొద్దిసేపటికి మరో కాల్, మర్యాదగా సీఎం చెప్పినట్టు చెయ్యి, లేదంటే నీ ప్రాణానికి మేం బాధ్యులం కాదు అని బెదిరించే ప్రయత్నం చేశారు. ఓ పక్క డబ్బు ప్రాణం, మరో పక్క నీతి నిజాయితీ. నేను చచ్చినా పర్లేదు కానీ ఈ తప్పు చేయను, చేయనివ్వను అని తెగేసి చెప్పి అక్కడున్న ఆ లిస్ట్ ని భద్రంగా బీరువాలో పెట్టేసింది. అక్కడున్న అధికారులందరితో సంతకాలు తీసుకుని ఆ బీరువాకి తాళం వేసి స్టాంప్ వేసేసింది. అంతేకాదు ఆ తాళంని ఓ కవర్లో పెట్టి సీల్ వేసేసింది కూడా.
ఇంతలో ఆమె పై అధికారి ఐఏఎస్ సంజీవ్ కుమార్ వచ్చి ఆ లిస్టు గురించి ఆరా తీశాడు. అతన్ని పంపింది కూడా సీఎంఏ. అదిగో సార్, అందులో ఉన్నాయి అంటూ బీరువాని చూపించింది. గవర్నమెంట్ ఆఫీస్లో గవర్నమెంట్ సీల్ని ఓపెన్ చేయాలంటే ఆ సీల్ వేసిన వారి సంతకం ఉండాలి, కాదు అని తీస్తే డైరెక్ట్ గా జైలుకే వెళ్తారని చెప్పింది. కానీ సీఎం మనోడే కదా, మనకేమవుద్దులే అని ఆ బీరువాని పగలగొట్టి అందులో రిజల్ట్స్ ని మార్చేసి డబ్బులిచ్చిన రెండు వందల మంది పాస్ అయినట్టు రిజల్ట్స్ ని విడుదల చేసేశారు. ఆ తర్వాత రజనీని ప్రాధాన్యత లేని పోస్టుల్లో వేసేశారు. కానీ రజనీ మాత్రం ఈ వ్యవహారంపై కోర్టులో కేసు వేసి ఆధారాలను చూపించడంతో ఈ కుంభకోణం గురించి ప్రపంచానికి తెలిసింది. విచారణ చేపట్టిన సిబిఐ ఆ స్కామ్ లో పాత్రధారులైన సీఎంని, సీఎం కొడుకుని, దీనికి సహకరించిన యాభై రెండు మందితో పాటు రజనీని బెదిరించిన ఐఏఎస్ సంజీవ్ కుమార్ ని కూడా అరెస్టు చేశారు. ఆధారాలు పక్కా ఉండడంతో వీళ్ళందరికీ పదేళ్ల పాటు జైలు శిక్ష విధించింది కోర్టు. అంటే ఓ కలెక్టర్ నిజాయితీ ఓ రాష్ట్ర అవినీతి సీఎంని జైల్లో చిప్పకూడు తినేలా చేసిందన్నమాట. ఉద్యోగం పేరుతో ప్రభుత్వం లోలోపల ఇలాంటి కుట్రలు కూడా చేస్తుందనే వాస్తవాన్ని బయటపడేలా చేసింది. అందుకే సివిల్ సర్వెంట్స్ తలుచుకుంటే వ్యవస్థలో ఎన్నడూ చూడని మార్పు చూడొచ్చు. ఓ రాజకీయ నాయకుడికి విజన్ మాత్రమే ఉంటుంది, కానీ సివిల్ సర్వెంట్స్ కి దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో, ఎలా చేస్తే నలుగురికి ఉపయోగపడుతుందో తెలుస్తుంది. అందుకే ఈ వ్యవస్థలో మార్పు రావాలంటే ఖచ్చితంగా రజనీ లాంటి ఆఫీసర్లు ఉండాలి. మరి మీరేమంటారు? ఈ స్టోరీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.